ఈరోజు నెల్లూరు గాంధీనగర్లో ఉన్న రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఊపిరితిత్తుల వ్యాధులు, షుగర్ వ్యాధుల అవగాహన శిబిరం జరిగింది. ఈ సందర్భంగా ఊపిరితిత్తు వ్యాధుల నిపుణులు డాక్టర్ రజితారెడ్డి గారు, షుగర్ మరియు సాధారణ వైద్యులు డాక్టర్ రామయ్య గారు పాల్గొన్నారు. ప్రస్తుత కాలంలో షుగర్, ఊపిరితిత్తుల వ్యాధుల సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయని, దీనికి కారణం మానవ జీవనశైలిలో వచ్చిన మార్పులు కూడా ఒకంత కారణమని తెలియజేశారు. ఏ వ్యాధి అయినా సిమ్టమ్స్ కనబడగానే అశ్రద్ధ చేయకుండా డాక్టర్ని కలిసి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. వ్యాధిని ముదురు పెట్టుకుంటే ఖర్చుతో పాటు ఆరోగ్య సమస్యలు కూడా పెరుగుతాయని అన్నారు.
ప్రాబ్లం కాదు.
హ్మ్.
అంటే ఒక 4-5 రోజుల నుంచి అట్లా వస్తుంది.
ఏ టైంలో ఎక్కువ వస్తుంది? ఏదైనా ఊపిరి తీసుకున్నప్పుడు అలా ఎక్కువ వస్తుందా?
నైట్ టైం ఎక్కువ వస్తుంది.
ఏదైనా వర్క్ చేసినప్పుడు అలా నొప్పి ఎక్కువ వస్తుందా?
మామూలు టైంలో కూడా వస్తుంది సార్, వర్క్ చేసినప్పుడే కాదు, ఆ టైంలో అట్లా వచ్చేస్తుంది.
హ్మ్. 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 నొప్పి ఒక దగ్గరే ఉంటుందా?
నైట్
ఏమైనా పాకినట్టు ఏమన్నా ఉంటుందా? తుంటి కానీ, చేతులు ఎక్కడైనా పాకినట్టు బాడీ అంతా అలాగే ఉంటుంది.
అట్లా పాకినట్లుగా మొత్తం.
ఈ విధంగా ఎన్ని రోజుల నుంచి ఉంది?
అది ఎన్ని రోజులు
నువ్వు పక్కకి రమ్మా. చూడండి మేడం, స్టెప్ చూడండి.
జలుబు వస్తుంది.
రామయ్య, జనరల్ ఫిజిషియన్ని. ఈ రోజు నుంచి రెయిన్బో హాస్పిటల్ నందు పొద్దున 9 నుంచి మధ్యాహ్నం 2 వరకు, ఈవినింగ్ 6 నుంచి 8 వరకు ఇక్కడ నేను అవైలబిలిటీలో ఉంటాను. మీకు అన్ని రకాల పాయిజన్ కేసులు, ఎమర్జెన్సీ కేసులు ఇక్కడ చూడబడును. General cases, sugar, BP, thyroid, విష జ్వరాలు, వీటికి సంబంధించినవన్నీ ఇక్కడ చూడడం జరుగుతుంది. ఇంకేమనుకున్నాను,
కట్ చేసి చెప్తున్నాను.
షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా మీకు షుగర్ లక్షణాలు స్టార్టింగ్లో రాత్రి టైంలో ఎక్కువ పాస్కి వెళ్తూ ఉండడం కానీ, ఎక్కువ వీక్నెస్ ఉండడం కానీ, పొద్దున్న లేచినప్పుడు తల తిరగడం లక్షణాలు ఉండడం కానీ, ఇటువంటి ఏదైనా లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించి షుగర్ పరీక్షలు, దానికి సంబంధించిన టెస్టులు చేయించుకోవడం మంచిది. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో డయాబెటిక్, హైపర్ టెన్షన్ అనేది చాలా స్లోగా మనిషిని కిల్ చేసే డిసీజెస్ ఇవన్నీ. వీటి వల్ల ఫ్యూచర్లో కార్డియోవాస్కులర్ యాక్సిడెంట్స్ కానీ, సివిఏ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ చాలా వస్తూ ఉంటాయి. వాటిని ముందుగానే ఐడెంటిఫై చేసుకొని దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా మంచిది. వీటన్నిటికీ సంబంధించి స్క్రీనింగ్ పరీక్షలు అన్నీ రెయిన్బో హాస్పిటల్ నందు చేయబడును.
క్యాన్సర్కి సంబంధించిన ప్రైమరీ స్క్రీనింగ్ కూడా ఇక్కడే చేయడం జరుగుతుంది. మీకు ఏ విధమైన క్యాన్సర్ లక్షణాలు అంటే లంగ్ క్యాన్సర్ కానీ, లేదంటే ప్రోస్టేట్కి సంబంధించిన క్యాన్సర్ లక్షణాలు కానీ స్టార్టింగ్లో ఇక్కడ నుంచే పరీక్ష చేయబడి దానికి సంబంధించిన ప్రాపర్ గైడెన్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది.
Madam okay.
First నమస్కారం చెప్పి చెప్పడం స్టార్ట్ చేద్దాము.
మీ పేరు చెప్పండి.
నమస్కారం అందరికీ.
కొంచెం పెద్దగా చెప్పండి మేడం ప్లీజ్. మళ్ళీ స్టార్ట్.
నమస్కారం అందరికీ. నా పేరు doctor Rajitha Reddy, consultant chest physician. నేను రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరులో వర్క్ చేస్తున్నాను. రీసెంట్గా ఇక్కడ జాయిన్ అయ్యాను. నేను చూసేది ఏ స్పెషలైజేషన్ అంటే యూజువల్గా ఆస్తమాకు చూస్తాను. ఆస్తమా లక్షణాలు అంటే ఎలా ఉంటాయంటే శీతాకాలం మరియు వానాకాలం వచ్చిన టైంలో చాలామందిలో ఏమవుతుందంటే శ్వాస తీసుకోవడం అనేది ఇబ్బంది వస్తూ ఉంటుంది. వాయు మార్గాలు వాయు మార్గాలంతా వాపు రావడం వల్ల శ్వాస తీసుకునేటప్పుడు చాలామందికి ఆయాసం అనేది వస్తూ ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. రాత్రి వేళలో చాలామందికి గురక లాంటి శబ్దం కానీ, ఈల లాంటి శబ్దాలు కానీ రావడము, లేదనంటే దగ్గు ఎక్కువ రావడము, గల్ల లాంటిది పడుతూ ఉంటుంది. ఇది ఆస్తమా లక్షణాలు. ఇంకా కొంతమందిలో ఏమవుతుందంటే సిగరెట్ కాల్చడం వల్ల సిఓపిడి అనే జబ్బు అనేది వస్తూ ఉంటుంది. అది కూడా ఆయాసం లాగే ఉంటుంది. కాకపోతే ఏదన్నా సిగరెట్లు పీల్చే వాళ్ళలో ఎక్కువ ఇంట్లో ఎవరైనా పీలుస్తూ ఉన్నా ఆ పొగకి పీల్చినప్పుడు కూడా ఈ సిఓపిడి జబ్బు అనేది వస్తూ ఉంటుంది. ఇంకొకటి న్యూమోనియా జబ్బు అంటాం అనమాట. అంటే ఏదన్నా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వల్ల కానీ, వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల కానీ ఈ నిమ్ము అనేది వస్తూ ఉంటుంది. టీబీ జబ్బు అనేది ఏంటంటే యూజువల్గా కొంతమందిలో ఏమవుతుందంటే 2 వారాల కంటే ఎక్కువ దగ్గు కానీ, లేదంటే సాయంత్రం పూట్ల జ్వరం రావడం కానీ, బరువు తగ్గడము, ఆకలి తగ్గడము, ఇలాంటి లక్షణాలు ఉంటే ఇది టీబీ జబ్బుకు సంబంధించి ఉంటుంది. ఈ టీబీ జబ్బులో 2 రకాలు ఉంటాయి. ఒకటి ఊపిరితిత్తులకు సంబంధించి మామూలుగా కఫం ద్వారా మనం పరీక్ష చేసుకుంటే 6 నెలల మందులు వాడేస్తే తగ్గిపోతుంది. కొంతమందిలో ఏమంటే మొండి టీబీ అనేది వస్తూ ఉంటుంది. అంటే ముందు టీబీకి సంబంధించి మనం ట్రీట్మెంట్ తీసుకొని కొంతమంది పూర్తిగా వాడకుండా ఆపేసి అలా ఉన్న వాళ్ళలో మొండి టీబీ అనేది కూడా వస్తుంటుంది. అది కూడా చూడొచ్చు. దానికి కూడా ట్రీట్మెంట్ ఇక్కడ ఇవ్వబడుతుంది. ఇంకా ఊపిరితిత్తుల్లో నీరు చేరడం కానీ, లేదంటే చీము చేరడము, రక్తం పడ్డము, గాలి పడ్డము, గాలి పట్టేసి ఆ ఊపిరి తీసుకోవడం అనేది శ్వాస సంబంధిత జబ్బులు ఉండే వాళ్ళకి కూడా చూడబడుతుంది.
కట్ చేయండి, చెప్తా. మీరు ఆలోచించుకోండి మేడం, ఇంకేదో
కొంతమందిలో ఏమవుతుందంటే దుమ్ము, ధూళి, పెంపుడు జంతువుల జుట్టు అవన్నీ పీల్చుకోవడం వల్ల కొంతమందిలో అలర్జీస్ అనేటివి వస్తూ ఉంటాయి. అలర్జీకి సంబంధించి కూడా ఇక్కడ చెక్ చేయబడుతుంది. కొంతమందిలో ఏమవుతుందంటే క్యాన్సర్కి సంబంధించి అంటే ఏమవుతుంది, బరువు తగ్గిపోవడము, లేదంటే దీర్ఘకాలికంగా ఎలా ఫస్ట్ కట్ చేయండి కదా.
కట్ చేయండి.
క్యాన్సర్కి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.